హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. అయితే అందరికి తెలిసిన విషయమే, మాది మే ఫిఫ్టీన్త్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట, పెళ్లి రోజు మాది. అయితే మేము ఎప్పటి నుంచి అనుకుంటున్నామో పెళ్లి రోజు ఇలా విజయవాడ పోవాలనేసి. సో మాతో పాటు ఒక కపుల్ తీసుకెళ్ళాలనేసి గివ్ అవే అయితే కండక్ట్ చేసినాం కదా. అయితే అందులో ర్యాండమ్గా కామెంట్లు క్లిక్ చేసింటే మన డ్రైవర్ అనిల్ అయితే సెలెక్ట్ అయినారన్నమాట, వాళ్ళ ఫ్యామిలీ. బట్ ఏమైందంటే మేము ఆల్రెడీ ఫిక్స్ అయినాం పద్నాలుగు పదిహేను అక్కడ పదిహేను తారీఖు దుర్గమ్మ గుడిలో పూజ చేయించుకోవాలనేసి. అయితే ఏమైందంటే మేము అంతా ప్రిపేర్ చేసుకున్నాము. అనిల్ ఓట్ల కోసము మే పదమూడో తారీఖు ఊరికి, పన్నెండు తారీఖు ఊరికి వెళ్ళారు. ఓటు వేసిన కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల పాపం రాలేకపోయారు అనమాట.
రాలేకపోయినారు.
నైట్ కాల్ చేసి అన్న నేను రాలేకపోయా అన్న, ఇట్లా మిస్ అవుతాను నేను కూడా, సారీ అన్న, ఇంకోసారి ఎప్పుడన్నా మనం ఒకసారి కలుద్దాం అనేసి అన్నాడు అనిల్. మేము కూడా అయితే మిస్ అవుతున్నాము, మీరు మీ పిల్లలతో బాగా సరదాగా వెళ్దామని అనుకున్నాం కానీ బట్ సరే. ఇంకైతే మా ఇద్దరితో ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మే పద్నాలుగు, టైం వచ్చి పన్నెండు అయింది, ఇప్పుడే స్టార్ట్ అయినాము. అయితే మా ప్లానింగ్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ హైదరాబాద్ నుంచి కోటప్పకొండకి వెళ్తాము. కోటప్పకొండ నుంచి అక్కడ దర్శనం అయిపోయినాక విజయవాడలోకి వెళ్ళేసి విజయవాడలో నైట్ రూమ్ తీసేసుకొని స్టే చేసి ఎర్లీ మార్నింగ్ దుర్గమ్మ గుడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని తర్వాత మంగళగిరి నరసింహస్వామి స్వామి ఆశీర్వాదం తీసుకొని దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ టు రిటర్న్ హైదరాబాద్ అనుకున్నాము.
నైట్ విజయవాడకి విజయవాడలోకి వెళ్ళి మంగళగిరికి వెళ్ళేసి హైదరాబాద్.
Let's go, start అయితే అయిపోయింది మా ట్రిప్ అయితే.
మాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
బట్ సో మనం కూడా అనుకో మేము అనుకున్నాము మా మంచిగా మన సబ్స్క్రైబర్తో వెళ్దాం అనేసి. అంటే పాపం అనిల్ కూడా కొంచెం ప్రాబ్లం వల్ల రాలేకపోయారు అనమాట. ఎందుకంటే మేము కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం అనమాట.
టూ మంత్స్ నుంచి రోజు టూ మంత్స్ ప్లాన్ అనమాట.
పదిహేను తారీఖు మా పెళ్ళి రోజు, మే ఇది టూ మంత్స్ ప్లాన్ అనమాట. ప్లాన్ అయిన తర్వాత మేము అనుకున్న తర్వాత రెండు వారాలకి వీడియో చేశాను నేను, ఇలా వెళ్తున్నాము మీరు కూడా జాయిన్ అవ్వండి అనేసి. అయితే పెళ్లి రోజు పదిహేను తారీఖు రోజు అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలా అనే ఉద్దేశంతో ప్రిపేర్ చేస్తున్నాము. పాపం అనిల్ రాలేకపోయారు అనమాట వాళ్ళ ఫ్యామిలీ. ఓకే, మేము కూడా మిస్ అవుతున్నాం. అయితే ట్రిప్ అయితే మేము స్టార్ట్ అయిపోయినాం. ఆ ఏపీ బార్ ట్యాక్స్ అయితే నేను ఆల్రెడీ తీసేసుకున్నా, నిన్ననే తీసేసుకున్నా. ఈరోజు ట్రిప్ వెళ్ళాలనేసి నిన్ననే తీసేసుకున్నా. సో ఓకే, ఈ వ్లాగ్ అయితే మొత్తం చూసేయండి, మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఓకే, ఫైనల్లీ కోటప్ప కోటకైతే వచ్చినాం. ఇక్కడ నుంచి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది టెంపుల్ కాడికి. ఇప్పుడు మనం వచ్చిన రూట్ అయితే కనుక నల్గొండ, మిర్యాలగూడ టువర్డ్స్ నర్సీబా నర్సరావుపేట అటు వచ్చాను.
మిర్యాలగూడ మిర్యాలగూడలో హైవే మీద లంచ్ చేసి వచ్చేసి అనమాట. ఇక కమాన్ వచ్చేసింది. కోటప్పకొండ వచ్చానని మొక్కుకున్న ఆగో కోటప్పకొండ,
ఆ కొండ పైన మనం ఇప్పుడు వెళ్ళాలా?
ఆ కొండపైకి మనం వెళ్ళాలి ఇప్పుడు. నేను ఇక్కడికి పదహారేళ్ల క్రితం వచ్చిన, మళ్ళీ ఇప్పుడు చాలా ఏళ్ళ తర్వాత. వామ్మో, చాలా మెట్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయిరా?
పన్నెండు వందలు.
పన్నెండు వందల మెట్లు ఉన్నాయంట.
రెండు వే టూ వేస్ ఉన్నాయి.
ఒకటి ఘాట్ రోడ్డు, ఇది మెట్ల రోడ్డు ఒకటి.
ఘాట్ రోడ్ ఉంది.
ఓం నమ శివాయ.
నమః శివాయ.
మనం ఇప్పుడు ఘాట్ రోడ్ మీద అయితే వెళ్తున్నాము. ఫుల్ ఖాళీగా ఉంది. ఇది మెట్ల దారి.
మెట్ల దారి.
మనం ఘాట్ రోడ్ మీద వెళ్తాం, చూద్దాం రోడ్లు ఎలా ఉందో. మొత్తం షాప్స్ అని ఓపెన్ ఎక్కువ ఏం లేవు, తక్కువ ఉన్నాయి.
అన్నీ అంత పార్కింగ్ అంతా బాగుంది ఇప్పుడు చూపించు.
ఇప్పుడు వరకు అయితే రోడ్ అయితే మంచిగానే ఉంది. మనకు సిఎన్జి వెహికల్స్ వచ్చాయినా సిఎన్జి వెహికల్స్ సిఎన్జి అయితే నరసరావుపేట కన్నా ముందు ఉంది సిఎన్జి. నరసరావుపేట కన్నా నాకైతే కనపడలేదు. నేను నల్గొండ దాటిన తర్వాత అయితే పట్టించుకున్నా, ఇంకా ఉంది. ఇగో ఇది మన ఘాట్ రోడ్డు. ఈ నుంచి మనకు ఫోర్ కిలోమీటర్స్ అని చెప్పి ఇది చూసినట్లయితే రోడ్ ఇట్లా కనపడుతుంది. అంటే మొత్తం ఎయిర్పిన్ బెండ్ లెక్క ఉందన్నమాట.
నలభై.
ఇప్పుడు ఇక్కడ టోకెన్ తీసుకోవాలి అనుకుంటా,
యా, మేబీ.
ఘాట్ రోడ్ వెహికల్ పర్మిషన్ కోసం. ఎంత ఉంటుంది అమౌంట్ ఇక్కడ? I think వంద రూపాయలు ఉండొచ్చు, వంద యాభై.
యాభై అయితే చిల్లర.
ఆడ గేటు వంద రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది అనుకున్నా, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు, ముప్పై రూపాయలు మాత్రమే
ముప్పై రూపాయలు మాత్రమే.
తీసేసుకొని అయితే పైకి వెళ్తున్నాం. మొత్తం అడవి మాత్రం ఉంది, అంటే చుట్టూ కొండలు, పైన కూడా మొత్తం కొండలే ఉంటుంది. ఇంకా లాస్ట్ కార్నర్లో
అంతా కొండే. శివుడు అంటే పైన కొండ మీదే ఉంటుంది.
కోటి వేలుపుల అండ కొండ, కోటప్ప కొండ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
అంతే.
పైకి అయితే వచ్చేసినాము. కోటప్పకొండ అంటే నిన్ననే ఎలక్షన్ అయినాయి కదా, పబ్లిక్ ఏం లేరు, మొత్తం ఖాళీ ఉన్నది.
పెద్ద ఖాళీ ఉంది, తొందర దర్శనం అయిపోయింది.
దర్శనం బాగానే తొందరగా ఇదట్లుంది. నాకు తెలిసి పదహారేళ్ళ తర్వాత వచ్చాం కదా, ఇక్కడ విగ్రహం కనపడింది, వినాయక విగ్రహము. అది మనకి ఇప్పటికీ అట్లయింది, అదైతే మారలే. మనం ఇక్కడ కార్ పార్క్ చేసేసి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
దర్శనానికి వెళ్ళిపోదాం.
లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందంట. ఆహా, వృద్ధులకు మాత్రమే.
వృద్ధులకు మాత్రం
దర్శనమునకు లోపలికి వెళుతున్నాను.
దర్శనం వెళ్తున్నాము. ఓం నమ శివాయ.
కొంచెం ఫ్రెష్ అయ్యేసి వెళ్ళిపోతున్నాము పైకి. దర్శనం చేసేసుకొని ఇంకా కొన్ని ఫొటోస్ దిగేసి మళ్ళా బ్యాక్ టు విజయవాడ.
విజయవాడ
విజయవాడకి వెళ్ళి అక్కడ రూమ్ తీసేసుకొని స్టే చేసి ఇంకా రేపటి ప్రోగ్రామ్. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, అసలుకి ప్రశాంతంగా ఉంది.
చాలా బాగుంది. ఎవరైనా చూడని వాళ్ళు మన ఆంధ్ర వాళ్ళు దగ్గరలో ఎవరైనా ఉంటే కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి.
మొత్తం కొండపైన స్టెప్స్ దారి ఇక్కడ వస్తుంది అనుకుంటా, మెట్ల దారి పైకి. హర హర శంకర శంకర శివ శివ శంకర శివ నమ శివ. టెంపుల్ అయితే మాకు ఈ టైంలో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్ అయితే.
ఎవ్వరు లేరు, దర్శనం అయితే చాలా బాగా అయింది అనమాట.
చాలా దర్శనం దర్శనానికి పేరు పెట్టాల్సిన అవసరం లేదు, సూపర్. అంటే పబ్లిక్ లేరు కాబట్టి ఆబ్వియస్లీ చాలా మంచిగా జరిగింది. కానీ వితౌట్ సౌండ్ పొల్యూషన్ పీస్ఫుల్గా ఉంది, మంచిగా ఉంది టెంపుల్ అయితే. నేను పదహారేళ్ళ క్రితం వచ్చినా మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. ఒక బోర్డు ఉంది మనకు, ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాలది, ట్వెల్వ్ జ్యోతిర్లింగాలు ఒకటే రాయి మీద అయితే చెక్కినారనమాట. పన్నెండు జ్యోతిర్లింగాలు.
మన ఆంధ్ర మన ఆంధ్ర శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగం.
మనకు ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో ఉన్నది
అక్కడ శ్రీ మల్లికార్జున.
Shri Mallikarjuna Jyotirlingam second one.
మన ఆంధ్ర వాళ్ళు ఆల్మోస్ట్ అందరు చూసేసి ఉంటారు. మిగతా పదకొండు ఎవరైనా చూసింటే కామెంట్ చేయండి.
కామెంట్ చేసేయండి.
అన్ని జ్యోతిర్లింగాలు ఎవరైనా విజిట్ చేసింటే కామెంట్.
प्रवाह पावितस्थले खलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादपट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाह सम्भ्रमभ्रमन्निलिम्बलज्जरि विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय। धराधरे प्रणन्दिनी विलासबन्धुबन्धुरा स्फुरद्दिगन्तसन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्धदुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोदमे तु वस्तुनि। जटाभुजङ्गपिङ्गलस्फुरत्फणामणिप्रवाहलम्बकुङ्कुमद्रवप्रलिप्तदिग्मति अनन्तसिन्दूरस्फुरत्पगुत्तरीयकेसरी मनोविनोदमद्भुतं पिबन्तु रूपकन्धरी।
ఫైనల్గా కోటప్పకొండలో మనకి శివుడి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది.
ఇగో మెట్ల దారి అయితే కింద నుంచి వస్తే ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది. ఎవరన్నా చూడకపోతే కంపల్సరీ వచ్చి ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి ఇక్కడైతే విజిట్ అవ్వండి. సూపర్గా ఉంది ప్లేస్ అయితే. చూడండి వ్యూ అయితే సూపర్ అనిపిస్తుంది అసలు. ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. పీస్ఫుల్గా మన కోటప్పకొండ దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్ మన గణేష్ విగ్రహం అయితే ఇక్కడ ఉంది. ఇంకా నెక్స్ట్ స్టాప్ మంది విజయవాడ. బండి స్టార్ట్ చేసేసిన చెల్లో వెళ్ళిపోవడమే.
విజయవాడ.
అయితే ఇప్పుడు వచ్చిన రూట్ అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఓవరాల్ అయితే టూ సెవెంటీ కిలోమీటర్స్ వచ్చింది. మన హైదరాబాద్ నుంచి టూ సెవెంటీ టూ ఎయిటీ మధ్యలో వస్తే నాకైతే టూ సెవెంటీ వచ్చింది. ఇది మన వర్క్ అయితే ఇప్పుడు వర్క్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోవాలి. ఇంకా
మళ్ళీ రేపు డే టూలో మీరు చూడండి విజయవాడ మంగళగిరి ట్రిప్.
ఇప్పుడు మళ్ళీ విజయవాడకి వెళ్ళినాక రూమ్ తీసుకొని ఆ రూమ్ ఎంత పడుతుంది, ఎక్కడ బాగుందా లేదా మళ్ళీ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. ఓవరాల్గా మీకు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఓవరాల్ ఎండ్ వీడియోలో మీకు టోల్ ఎంత అయింది, మీరు కూడా సేమ్ విజయవాడ కోటప్పకొండ ప్లాన్ చేసుకున్నట్లయితే మీకు ఎంత ఖర్చు వస్తుందో వీడియో ఎండింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే
ఒక కపుల్కి చెప్తాము, మీరు ఎంతమంది పోతే అంత డబ్బులు వేసుకోండి అంతే.
అంతే. ఓకే మరి కోటప్పకొండ అంతా అయిపోయేసుకొని వచ్చి గుంటూరు దాటిన తర్వాత మంగళగిరి దగ్గర టోల్ వస్తుంది కదా, ఆ టోల్ దగ్గర అయితే ఒక డాబాలో అయితే ఫుడ్ తిందామని ఆగినాము. టమాటా రైస్, పన్నీర్ రైస్, అంతకుముందు పుల్కా, పన్నీర్ బటర్ మసాలా తిన్నాము. ఇప్పుడు ఇది అయిపోయినాక రూమ్కి వెళ్ళేసి రూమ్ తీసుకోవాలి ఫస్ట్. హోటల్ రూమ్ తీసుకున్నాం కానీ ఒక దాంట్లో బుక్ చేసినా కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. డైరెక్ట్ లొకేషన్ పోవడము, అమౌంట్ అయితే ఆన్లైన్లో పే చేయలేదు. ఎప్పుడైనా అమౌంట్ అమౌంట్ ఆన్లైన్లో పే చేయకూడదు, రూమ్కి ప్రాబ్లం అవుతుంది, not accepted అంటారు కొన్నిసార్లు. అదే.